అది కూడా కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చారు ఇంకా దారులో నాగేంద్రా ఒక రైతు దాదాపు ముగ్గురు ఆయన కుటుంబ సభ్యుల బిడ్డతో సహా బిడ్డలతో సహా భార్యను కూడా చం ఒక్క ఇది నా దృష్టికి దిగి దిగని చెప్పారు నాకు ఇది రెండు అంశాలుగా మేము చర్చిస్తున్న దీన్ని దాని ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది ఒకటి అంతకు ముందు రోజే మ్యూటేషన్ మీద ఆయన మేము తిరిగి ఆయన పొలం ఆయనకి వచ్చేస్తుంది ఆయన ఎవరో వ్యక్తి ఎవరి దగ్గర అప్పు తీసుకున్నారంట ఆ సదరు వ్యక్తి దగ్గర తిరిగి మ్యూటేషన్ తిరిగి ఆయన మీద రాయించుకోవడానికి ఆయన మ్యూటేషన్ కూడా జరిగింది అంటే దాని అర్థం ఏంటంటే అప్పు తీర్చడానికి సంసిద్ధంగా ఉన్నారు ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయని అర్థం ఈ పరిస్థితి ఆయన చీనీ తోటలోనే ఉరి తీసుకున్నారని చెప్పారు చీనీ తోట కూడా కాపుకి వచ్చింది అలాగే కొర్రలు పంట వేశారు ఆ కొరల పంట కూడా మొన్న హార్వెస్ట్ అయింది దాన్ని కూడా దిగుబడి వచ్చింది దాన్ని కూడా అమ్మేశారు మరి ఇలాంటి పరిస్థితులు ఎందుకు జరిగిందనేది మన కలెక్టర్ ఇందాక చెప్తా ఉన్నాను శ్రీధర్ గారు చెప్తా ఉన్నాను ఇది చాలా బాధాకరం అనిపించింది వారికి మనస్ఫూర్తిగా నేను నా కొన్ని లోపల నుంచి నేను సానుభూతిని తెలియజేస్తున్నాను ప్రగాఢ సానుభూతిని అది ఏ పరిస్థితుల్లో జరిగిందనేది సంపూర్ణమైన నివేదిక వచ్చాక దీని మీద సరైన యాక్షన్ తీసుకుంటాం ఒకవేళ నిజంగా అప్పులు బాధ భరించలేక చని చనిపోయారా అలాగే లేదంటే ఎవరన్నా బలవంతంగా ఇబ్బంది పెట్టి స్వచ్ఛలు చేస్తారు ఈ కోణంలో కూడా మనకి ఇన్వెస్టిగేషన్ జరుగుతా ఉంది దీని మీద ప్రధాన సమస్యలు సార్ అటవీ శాఖ అటవీ శాఖ ఆధ్వర్యంలో ఎక్కువగా ఇక్కడ దాంతో ఈ చాలా బాధాకరమైన సార్ ఇక్కడ పర్యావరణం ఇక్కడ ఏ ప్రాంతం ఉండేది నేను అతి కొద్ది రోజుల్లోనే కలెక్టరేట్లు చేసింది దీన్ని ఒకసారి రివ్యూ పెట్టండి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లో కూడా ఒకసారి చార్కోల్ దీని మీద మేము ఖచ్చితంగా మీరు పెట్టండి అంటే పర్సనల్ రివ్యూ ఇక్కడికి వచ్చింది మేము రివ్యూ చేస్తాం రెలవెంట్ ఇక్కడ మనుషులు చచ్చిపోయి సినిమాలు తెచ్చిపోయి పెద్ద మనసు మీరు డిబేట్ మళ్ళీ మనసు చెప్తారు డిబేట్ గో బియాండ్ సినిమా నేను చెప్తుంది ఏముంది గోల్ అరాచకం మాట పెద్ద సినిమా